పాఠశాలల్లో మంచి చదువులు అప్ప అప్పజెప్పే కార్యక్రమాన్ని మా ఆడబిడ్డల చేతిలో పెట్టినాం. ఇవాళ మీ చదువుకున్న పిల్లలు, ముఖ్యంగా నల్గొండ జిల్లా ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఏ ఎస్ఐ మా నల మహబూబ్నగర్ జిల్లాలో ఎవరిని గదిలిచ్చినా ఏం పేరయ్యా ఏ ఊరయ్యా అంటే ఎవరైనా నల్గొండ జిల్లా అని చెప్తారు. ఇవాళ ఎస్ఐలు, కానిస్టేబుళ్ళు, ఇవాళ డిఎస్పీలు అంటే నల్గొండ జిల్లా కేంద్రం. ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయక పెండింగ్ పెడితే పది సంవత్సరాలు దిల్సుఖ్నగర్ చౌరస్తలను, అశోక్ నగర్ చౌరస్తలను, అమీర్పేట చౌరస్తలను ఏండ్ల కొద్దీ కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతుంటే నిరుద్యోగ యువకులు సంవత్సరం తిరిగే లోపల అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో అందించి దేశంలోనే రికార్డు సృష్టించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఇవాళ ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తున్నా, రెండున్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వం పూర్తి చేసుకునే లోపల లక్ష ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి లక్ష మందిని, లక్ష మంది నిరుద్యోగ యువకులను ఉద్యోగాలు కల్పించి వాళ్ళ కుటుంబం ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా, ఉజ్వల భవిష్యత్తు అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న. మిత్రులారా మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి. పదేళ్ళు వాళ్ళ చేతుల్లోనే ఇరవై లక్షల కోట్లు చంద్రశేఖరరావు చేతికి వచ్చినాయి. లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం ఇవాళ కూలేశ్వరం అయిపోయింది. కట్టింది కూలింది.